వెంకటాచలమునందు శ్రీనివాసుడు వకులదేవిచే ఉపచర్యలతో ఆనందంగా కాలం గడుపుతున్నాడు. ఒక రోజున శ్రీనివాసునికి వేటాడవాలని కోరిక జన్మించింది. తన కోరికను వకులదేవికి చెప్పగా ఆమె కుమారుని చూచి, నాయనా, నీవు చాలా సుకుమారుడు. అరణ్యములందు నివసించు క్రూరమృగములతో చెలగాటమా? నాకు భయం కలిగిస్తున్నది. మనకెందుకు ఈ వేట అని చెప్పగా అందులకు శ్రీనివాసుడు నవ్వి, అమ్మా, భయపడవలదు. ఆ క్రూర జంతువులు నన్నేమి చేయలేవు. నా ప్రతాపము నీకు తెలుసు కదా. నా చిన్న కోరికను తీర్చుకొనిము అని పలికాడు. వకులదేవి మారు మాట్లాడక అట్లే క్షేమంగా వెళ్ళిరమ్మని ఆశీర్వదించింది. శ్రీనివాసుడు వేటగాని వస్త్రాలు ధరించి చేతియందు విల్లును అంబులను తీసుకుని తల్లి వద్ద సెలవు తీసుకుని వెంకటాచలం కొండలలో నుంచి ఒక మహారణ్యములకు ప్రవేశించాడు. శ్రీనివాసుడు తన విల్లుకు బాణమును సంధించి ధనుష్టకారం చేశాడు. ఆ ధ్వని పిడుగులు పడినట్లు ఆ ప్రదేశమంతా మారుమోగిపోయింది. ఆ భయంకర శబ్దం విన్న సింహాలు, ఏనుగులు, పెద్ద పులులు, జింకలు మొదలగు వన్యమృగాలు భయపడి తమ తమ స్థానాలు వదిలి అరిచేతిలో ప్రాణాలు పెట్టుకుని పరుగులు తీశాయి. ఆ అదును చూసుకుని శ్రీనివాసుడు పదునైన బాణమును ప్రయోగించి సింహాలను చెండాడి ఏనుగులను తరుముతూ పులుల తలలు ఒక్క వేటునకు నేల కొరుగునట్లు చేస్తున్నాడు. అడవి పందులను వధిస్తూ అరణ్యమంతా అల్లకల్లోలం చేశాడు. ఆ సమయమున ఒక మదటి పేనుగు ఘీంకరిస్తుంది. ఆ ధ్వని వచ్చిన దిశకు శ్రీనివాసుడు పరుగు పరుగున వెళ్ళి దానిని వెంబడించాడు. ఆ మొదటి పేనుగు చాలా దూరము పరిగెత్తి శ్రీనివాసునికి తన తొండముతో నమస్కరించి చివరకు కంటికి కనిపించకుండా పారిపోయింది. శ్రీనివాసుడు ఏనుగు నమస్కరించినందుకు సంతోషించి నోరులేని మృగమును వేటాడడం మాని దప్పిక తీర్చినట్టుకు ఒక ఉద్యానంలోకి వెళ్ళి అక్కడ దప్పిక తీర్చుకొని విశ్రాంతి తీసుకున్నట్టుకు మహాబోధి వృక్షం చెంతకు చేరుకొని అక్కడ నిద్రిస్తున్నాడు. స్వామికి చెవికి మధురగానం వినిపిస్తుంది. పద్మావతి దేవి చెలికత్తెలతో కలిసి స్వామి దగ్గరకు పాట పాడుతూ వస్తుంది. శ్రీనివాసుడు పద్మావతి దేవిని చూసి చిరునవ్వుతో తన్ను తాను మర్చిపోయి, ఏమి ఆశ్చర్యము, భూలోకమునందు కూడా అప్సరలను తలదన్ను సౌందర్యవతులు ఉన్నారా? ఆశ్చర్యకరమైన విషయము. ఏమి ఈ రూపాలావణ్యత! జగదేక సుందరి అయిన కనబడుతున్న ఈ నవమోహిని ఎవరై ఉండును అని తనలో తాను మనసులో అనుకుంటూ పద్మావతి దేవి వైపు నడుస్తూ ఉన్నాడు. పద్మావతి దేవి శ్రీనివాసుని చూసి చెలికత్తెలతో, ఆ పరపురుషుడెవడు, ఇచ్చటికి ఎందులకు వస్తున్నాడు కనుక్కొని రమ్మని పంపింది. చెలులు శ్రీనివాసునికి సమీపించి, అయ్యా, మీరెవరు, ఎందులకు ఇచ్చటికి వచ్చితిరి అని అడిగినందుకు శ్రీనివాసుడు, నేను ఒంటరివాడను, నాకు నాయను ఎవ్వరూ లేరు, నా నివాసము శేషాచలము అన్నాడు. పద్మావతి దేవి శ్రీనివాసుని సమీపించి శ్రీనివాసుడు పద్మావతిని చూసి, జనని, నీ తల్లిదండ్రులెవరు, నీ పేరేమిటి అని అడగగా అందులకు పద్మావతి, ఆర్య, నా తండ్రి ఆకాశరాజు, నా జనని ధరణిదేవి అని చెప్పి, తమరు ఇచ్చటి నుండి తక్షణమే వెళ్ళిపోండి, ఈ వనంలో పరపురుషులు ప్రవేశించరాదు అని హెచ్చరించింది. శ్రీనివాసుడు, నీ రూపులేఖ విలాసములు నన్ను బంధించినది. నిన్ను విడిచి వెళ్ళటకు నా మనసు అంగీకరించడం లేదు. నీవు నా కొరకు జన్మించిన దానవు. నిన్ను నేను మనసారా ప్రేమిస్తున్నాను. నన్ను వివాహమాడుటకు అంగీకరించు అని కోరాడు. వేటగాని ప్రేమ వాక్యములు వినేసరికి పద్మావతికి భగ్గుమన్నది. కన్ను వెర్రజేసి, మూర్ఖుడా, నేనెవరనుకుంటివి? నా తండ్రికి తెలిసినచో నీ ఆయువు మూడినట్లే. పక్షులు వేటాడి జీవించువాడువి నీవు. రాజకుమార్తెతో పెండ్లి కావాలనా? బుద్ధి కలిగి ప్రాణములు దక్కించుకొనుము. ఇటు నుండి తక్షణమే వెళ్ళిపోవు, లేదా నీ ప్రాణములు దక్కవు. శ్రీనివాసుడు మందహాసంతో, సుందరి, నన్ను నీవు దూషించుట సహజమే. ప్రేమకు అంతస్తులు లేవనుట నీకు తెలియదా? అందాల రాశివైన నీ రూపము నా నవనీత హృదయపీఠముపై అలంకరించినది. నిన్ను వివాహమాడుట నిశ్చయము, ఇది సత్యము. నీవు సమ్మతించి పుణ్యము కట్టుకోము అని పలికి శ్రీనివాసుడు ముందుకు అడిగేశాడు. ఇక ఆలసించిన ప్రమాదమని గ్రహించిన పద్మావతి చెలులకు కనుసైగ చేసింది. చెలికత్తెలు రాళ్లతో శ్రీనివాసుని కొట్టసాగారు. శ్రీనివాసుని శరీరం నుండి రక్తము స్రవిస్తూ ఉన్నది. పద్మావతి అక్కడి నుండి పరుగు పరుగున వరాహగిరి చేరుకున్నది.